హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము టేస్టీ టేస్టీగా హెల్తీగా ఈవినింగ్ స్నాక్స్ పెసరవడలు తయారు చేసుకుందాము. వీటిని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక పావు కేజీ పెసర్లను తీసుకున్నానండి. వీటిని ఒక ఐదు ఆరు గంటల ముందుగా నానబెట్టి పెట్టాను. చూడండి, పెసర్లు అనేటివి ఈ విధంగా మెత్తగా నానాలి. పెసర్లలో మంచి ప్రోటీను, ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది పెసరవడలు. చూడండి, ఈ విధంగా నానాలి పెసర్లు. ఇలా నానిన తర్వాత ఇందులో నీళ్ళన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వడల కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసం ఒక రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక ఎనిమిది పది పచ్చిమిరపకాయలు వేసుకోండి. అంటే మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయలు వేసుకోవచ్చు. వీటన్నిటిని ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇలా మసాలా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత పెసర్లలో నీళ్ళు తీసి పెట్టుకున్నాం కదా, పెసర్లు మాత్రమే వేసుకోవాలి, నీళ్లు పడనివ్వద్దండి. ఒకవేళ నీళ్లు పడితే మీకు పిండి చేసుకున్న తర్వాత, వడలు వేసుకున్న తర్వాత, వేగిన తర్వాత మెత్తగా ఉంటాయి వడలు, క్రిస్పీగా ఉండవు. అందుకని పిండి అనేది గట్టిగా అయ్యేలా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోండి. ఒకవేళ బాగా అవసరం అనిపిస్తే ఒకటి రెండు స్పూన్లు మాత్రం నీళ్లు వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోవాలి. పిండి కూడాను మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా అక్కడక్కడ పెసర్లు తగిలేలా, అంటే బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండినంతా ఒక వెడల్పుగా ఉన్న బౌల్లో తీసి పెట్టుకోండి. పట్టిన పిండి చూడండి, ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఒక్క స్పూను కారం వేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం వేసుకోండి. ఒకవేళ మిరపకాయలు కారంగా ఉన్నట్టయితే కారం వేసుకోకుండా పర్వాలేదు. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి వేసుకొని ఈ పిండికంతా ఉప్పు కారం మంచిగా కలిసేలా పిండినంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని చిన్నగా తరిగి వేసుకోండి. మీరు కావాలంటే ఆనియన్ ముక్కలు వద్దు అనిపిస్తే మిక్సీ పట్టుకున్నప్పుడే ఈ ఆనియన్ ముక్కలు వేసి పేస్ట్లా కూడా చేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఆనియన్ ముక్కలుగా ఉంటే నచ్చదు, అలాంటి వాళ్ళు పేస్ట్లా చేసుకోవచ్చు. ఒకవేళ ఆనియన్ తినని వాళ్ళు, వెల్లిపాయ తినని వాళ్ళు మొత్తానికి స్కిప్ చేసేయచ్చు. అవి లేకుండా కూడా వడలు చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా ఆనియన్ ముక్కలు వేసుకొని పిండినంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఆనియన్ ముక్కలు వేస్తే మాత్రం వడలు తింటూ ఉన్నప్పుడు పంట కింద ఆనియన్ ముక్కలు తగులుతూ చాలా బాగుంటాయి వడలు. కొంచెం పకోడీ టేస్ట్లో చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, పిండినంతా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి.
వడల పిండి ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై నూనె పెట్టుకొని నూనెను మంచిగా కాగనివ్వాలి, అంటే మంచిగా వేడి కానివ్వాలండి. వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంగా పెట్టుకొని వడలు వేసుకోవాలి. ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో వడలు వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో వేసుకుంటే నూనె ఎక్కువగా పీల్చుకొని నూనె నూనెగా ఉంటాయి వడలు. అదే హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన ఎర్రగా లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో వడలు వేయించుకోండి. చూడండి, ఈ విధంగా వడలన్నీ వేసుకొని మంచి రంగులో వేగేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ వడలు వేగడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి. నానిన పెసర వడలు కదా, అందుకని కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. నిదానంగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు వేయించుకోవద్దు, లోపల వేగకుండా ఉంటాయి, క్రిస్పీగా ఉండవు. చూడండి, ఈ విధంగా ఈ రంగులో వచ్చేంత వరకు వేయించుకొని వీటిని ఇలా తీసుకొని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వర్షాకాలంలో వేడి వేడిగా ఇలా పెసర వడలు చేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటాయి. ఎదిగే పిల్లలకైతే చాలా మంచిదండి. మంచి ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది పెసర్లలో. ఇలా మంచి హెల్దీ ఫుడ్ ఇంట్లో చేసి ఇవ్వండి, బయట ఫుడ్ అడగకుండా ఇష్టంగా తింటారు పిల్లలు. చూడండి, టేస్టీ టేస్టీగా పెసరవడలు తయారైపోయినాయి. నూనె కూడా ఎక్కువగా పీల్చుకోలేదు చూడండి, తక్కువ నూనెతోనే పెసరవడలు తయారైపోతాయి. వీటిని కావాలంటే ఇలా పచ్చి ఉల్లిపాయలతో సర్వ్ చేసుకోండి. మరి మీకు టేస్టీగా చేసుకునే పెసరవడల రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.